గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, పంచగ్రహ కూటమి ఫిబ్రవరి 24 అంటున్నారు. అంటే ఏ ఏ గ్రహాలు కూటమిగా ఏర్పడబోతున్నాయి అసలు? అంటే ఈ కారణాలు మాట్లాడుకుందాం, ఆ ప్రభావాలు వేటిపైన ఏ విధంగా ఉంటాయని.
పంచగ్రహ కూటమి ఈ సంవత్సరంలో పలుమార్లు అనేటువంటిది వచ్చింది. మనం గమనించుకుంటే మాఘ అమావాస్య రోజున పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే చంద్రుడు కలుస్తున్నటువంటి కారణం చేత చంద్రుడు ఒక రాశిలో 2.5 రోజుల పాటు ఉంటాడు కాబట్టి అతి కొద్ది రోజులు మాత్రమే ఈ గ్రహణం, ఈ సంబంధించినటువంటి పంచగ్రహ కూటమి ప్రభావం. కానీ ఇది ఒక శాంపిల్ లాంటిది. 24 ఫిబ్రవరి తారీఖు రోజున ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమి రవి, బుధ, శుక్ర, కుజ, రాహువులు. ఈ పంచగ్రహ అంటే ఏదైనా కానీ రెండుకు మించి ఎక్కువ గ్రహాలు ఏది కలిస్తే ఆ సంబంధించినటువంటి కూటమిగా చెప్పబడుతుంది. ఇందులో ప్రధానంగా ఆ కూటమిలో ఉండేటువంటి గ్రహాల యొక్క నైసర్గిక స్వభావాన్ని బట్టి జరిగేటువంటి మంచి చెడు మనకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. సహజ శుభగ్రహము కేవలం అక్కడ ఒక్క శుక్రుడు మాత్రమే కనబడుతున్నాడు. బుధుడు సహజ శుభగ్రహమే, కానీ పాపులతో కలిస్తే పాపి, శుభులతో కలిస్తే శుభి అవుతాడు. కానీ అక్కడ ఉన్నటువంటిది రాహువు, రవి, కుజుడు, మూడు గ్రహాలు. నాలుగో గ్రహం బుధుడు ఎలాగో చెడిపోతాడు. ఇక శుక్రుడు ఉన్నప్పటికీ కూడా శుక్ర ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది. కాబట్టి మొత్తముగా ఈ 24వ తారీఖు రోజున ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమి ఫిబ్రవరి నెలలో 1వ తారీఖు మార్చి వరకు ఉంటుంది. అంటే 24, 25, 26, 27, 28, 1, 6 రోజుల పాటు ఉండేటువంటి సమయం. ఇందున మనం గనక గమనించుకున్నట్లయితే ఈ రవి యుద్ధానికి కాలు దువ్వేటువంటి గ్రహమైనటువంటి కుజ నక్షత్రంలో ఉండి కుజుడితో కలిసి ఉండడం, ఈ కుజుడు రాహు నక్షత్రంలో ఉండి రాహుతో కలిసి ఉండడం, రాహు సొంత నక్షత్రంలో ఉండడం, శుక్రుడు కుజ నక్షత్రంలో స్థితి పొంది ఉండడం, బుధుడు అలాగే ఎటు చూసినప్పటికీ కూడా పాపగ్రహమైనటువంటి కుజరాహు యొక్క నక్షత్రాలలో ఈ సంబంధించినటువంటి పంచగ్రహ కూటమిలో 4 గ్రహాలు అనేటువంటివి ఉన్నాయి. ఈ కారణం చేత 24వ తారీఖు ఫిబ్రవరి ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి ప్రభావం వలన ప్రపంచవ్యాప్తంగా కొన్ని నష్టములు అనేటువంటివి ఉంటాయి. అంటే గ్రహాలు ఉన్నటువంటి స్వభావాన్ని బట్టి మంచి చెడు చెప్పవచ్చు. కానీ ఇంతకుముందు మనం అంతా వివరించుకున్నాం, చెడు గ్రహాల యొక్క స్థితి ఎక్కువగా ఉన్నటువంటి కారణం చేత ప్రపంచవ్యాప్తంగా కొన్ని నష్టములు అనేటువంటివి జరుగుతాయి. ప్రకృతి పరంగా చూసినట్లయితే ప్రకృతి పరంగా ప్రకృతి వైపరీత్యాలు అంటే భూకంపాలు కానీ, సునామీలు కానీ, లేదా ఈ సంబంధించినటువంటి అనేక విపత్తులు అనేటువంటివి ఏర్పడతాయి. ఇక ఆర్థిక మాంద్యము సంబంధించిన చూసుకున్నట్లయితే చాలామంది ఉద్యోగాలలో ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతాయి. స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోతాయి. సంపదంతా కూడాను నష్టపోవడము, అస్థిరత ఇవన్నీ ఏర్పడతాయి. ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి నష్టం ఏంటి అని అంటే ఏదైనా కానీ ఉగ్రవాద కార్యకలాపాలు పెచ్చుమీరుతాయి, యుద్ధాలు అనేటువంటివి అనివార్యము అని సూచన. కాబట్టి యుద్ధానికి కాలు దువ్వేటువంటి గ్రహము కుజుడు, అలాగే దాన్ని ఇంకా ఎక్స్పాన్షన్ చేసేటువంటి గ్రహము రాహువు, అలాగే అస్థిరమైన నిర్ణయాలు తీసుకుని రాజు తీసుకుంటాడు, ఆ రాజును సూచించే గ్రహము రవి. ఇవన్నీ ఉన్న కారణం చేత అనాలోచిత నిర్ణయాలు కొన్ని దేశాలు తీసుకొని ప్రపంచవ్యాప్తంగా నష్టాలకి నాంది ఈ సంవత్సరం పంచగ్రహ కూటమి 24వ తారీఖు రోజున ఏర్పడేటువంటి సమయం నుంచి ప్రారంభమవుతుంది. అలాగే ప్రకృతి వైపరీత్యాల్లో ఇంకొకటి చూసుకున్నట్లయితే అంటువ్యాధులు, కొత్త వైరస్లు పుట్టుకొచ్చేటువంటి అవకాశము ఉంటుంది. ఇక వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే సాధారణంగా కుజ రాహువులు, శుక్ర రాహువులు, రవి రాహువులు ఇవన్నీ కూడాను గమనించుకుంటే పిశాచ యోగము, ఉన్మాద యోగాన్ని సూచిస్తాయి. కాబట్టి ఎక్కువ మంది మనుష్యులు అయోమయమైనటువంటి ఆలోచనలో ఉండి ప్రాయోపవేశము అనగా ఆత్మహత్య సదృశమైనటువంటి కారణాలకి వెళ్ళే అవకాశాలుంటాయి. మానసికంగా బలహీనులవుతారు. అంతేకాకుండా అట్టి మనఃకారకుడైనటువంటి చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండి కృత్తికా నక్షత్రంలో ఉన్నటువంటి కారణం ఆ గ్రహ కూటమి ప్రభావం. కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర ఇవన్నీ కూడా ఒక రకంగా కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర 6 రోజుల్లో 4 రోజుల పాటు ఉండేటువంటివి సాధారణంగా లయప్రధానమైనటువంటి నక్షత్రములే. కాబట్టి ఈ సందర్భంగా సామూహికంగా అనేటువంటివి సామూహిక మరణాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి ఈ రోజుల్లో వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఈ 6 రోజుల పాటు కొన్ని ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. అంటే నిర్ణయాలంటే కొన్ని సపర్యలు, కొన్ని పరిహార క్రియలు పాటించాలి. ముఖ్యంగా ఎవ్వరు కూడా అనవసరమైనటువంటి దూర ప్రాంత ప్రయాణాలు చేయకండి. అలాగే ఎవరితో కూడాను ఈ 6 రోజులలో ఎవరితో కూడాను తగువులాట పెట్టుకోకండి. దీని తదనంతరం అది ఇంకా ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ 6 రోజుల్లో ఎక్కువగా మీరు ధనాన్ని పెట్టుబడిగా పెట్టడం కానీ లేకపోతే ఎవరికైనా అప్పులు ఇవ్వడం కానీ చేయకండి. ఇలా మీరు సంబంధించినటువంటిది మీరు జాగ్రత్తగా మౌనము వహిస్తూ ప్రశాంతమైన జీవనాన్ని గడపడానికి దైవ ఆరాధన చేయండి. కుంభరాశిలో ఏర్పడుతున్నటువంటి కారణం చేత ఈ పంచగ్రహ కూటమి ప్రభావం మేషరాశి వారికి, కన్యారాశి వారికి, ధనుస్సు రాశి వారికి యోగకాలంగా చెప్పబడి ఉంది.
ఓ.
వృషభ రాశి వారికి దశమ స్థానం కాబట్టి ఉద్యోగ సంబంధమైనటువంటి చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. ఒక్కొక్క రాశికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా ఈ సంబంధించినటువంటి 3వ తారీఖు రోజున పౌర్ణమి మరియు కేతుగ్రస్త చంద్రగ్రహణం పుబ్బా నక్షత్రంలో ఏర్పడుతుంది. మధ్యాహ్నం 3:20 నుంచి 6:47 మధ్యకాలము. ఈ యొక్క సంబంధించినటువంటి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గ్రహణం ఏర్పడుతున్నటువంటి రాశిరీత్యా మిథున రాశి వారికి యోగము, అలాగే ఈ సంబంధించినటువంటి మీనరాశి వారికి యోగము మరియు అలాగే తులరాశి వారికి యోగకాలం. కాబట్టి మిథున, తుల, మీనరాశి వారికి తప్ప మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఈ గ్రహణదోష ప్రభావం ఉన్నటువంటి కారణం చేత గ్రహణదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం 3వ తారీఖు రోజున మరియు 4వ తారీఖు రోజున 2 రోజుల్లో శ్రీకాళహస్తి క్షేత్రంలో జరపబడుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల కూడా వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి ప్రభావం ఉంటుంది.
రాశి.
కాబట్టి ఈ రాశుల వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. ఇక వరుసగా మేషరాశి వారికి గనక గమనించుకున్నట్లయితే లాభస్థానంలో పంచగ్రహ కూటమి కాబట్టి వీరికి పట్టిందల్లా బంగారము, అలాగే అన్ని విధాలుగా లాభస్థానము కాబట్టి యోగదాయకంగా ఉంటుంది. ధన రాబడి కూడా బాగుంటుంది. వృషభ రాశి వారికి ఉద్యోగ సమస్యలు, చేసే ప్రయత్నంలో ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. ఇక మిథున రాశిలో జన్మించినటువంటి వారికి తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వీసా ప్రాబ్లమ్స్ రావడం కానీ, విదేశీ ప్రయాణాలు ఆగిపోవడం కానీ, అలాగే ఆస్తి సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు. కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరంగా ముఖ్యంగా శ్రద్ధ తీసుకోవాలి. ధనపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడమే మంచిది. అప్పు ఎవరికి ఇవ్వకండి, స్టాక్స్లో పెట్టుబడులు పెట్టకండి. సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు దంపతులతో కానీ, లేదా దాంపత్యంలో భాగస్వామితో కానీ, లేదా వ్యాపార భాగస్వాములతో కానీ ఎవరితో కలిసి పనిచేసినా చాలా లౌక్యముతో వ్యవహరించండి. ఎక్కువగా తగులాట పెట్టుకోకండి. అందరితో ప్రేమగా ఉండండి.
ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి యోగ కాలము అన్ని విధాలుగా బాగుంటుంది. ఉద్యోగులకి మంచి భవిష్యత్తు, నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించి తీరడం, అన్ని విధాలుగా శత్రువులపై విజయాన్ని సాధించడం, కోర్టు కేసుల్లో విజయాన్ని పొందడం మీకు గమనిస్తారు. తులారాశి వారికి సంబంధించి సంతానపరంగా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కాబట్టి సంతానపరంగా జాగ్రత్తలు చూసుకోండి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ ఆలోచన ఎప్పుడు కూడా మీకు అనుకూలంగా ఉండదు, మనస్సు ప్రశాంతంగా ఉండదు. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి చూసినట్లయితే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మరియు గృహంలో ప్రశాంతత ఉండదు. అలాగే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. సుఖము లేని జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ధనుస్సు రాశి వారికి అన్ని విధాలుగా యోగకాలము. అలాగే గతంలో అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు తిరిగి అప్పు తీర్చుతారు మీ దగ్గరికి వచ్చి. అలాగే కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. భవిష్యత్తులో యోగదాయకంగా మారుతుంది. ఇక మకర రాశిలో జన్మించినటువంటి వారికి ధనపరమైనటువంటి నష్టాలు, కుటుంబ పరంగా సమస్యలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి ఎక్కువగా కుటుంబ సభ్యులతో వాగ్వివాదాల జోలికి వెళ్ళకండి. ధనాన్ని ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వారికి రాశిలోనే ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం ఉన్నటువంటి కారణం చేత కాస్త తీసుకునే నిర్ణయాలు మీకు వ్యతిరేకమవుతాయి. కాబట్టి ఏ నిర్ణయాలు తీసుకున్నా ఎదుటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు, పెద్దల యొక్క ఆలోచనలు పరిగణలోకి తీసుకొని మీరు ప్రయత్నం చేయండి. అంతేవిధంగా మొండిగా ధైర్యంగా ముందడుగు వేయకండి. ప్రతి దాంట్లో కూడా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళు అకాలమైనటువంటి ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ప్రశాంతమైనటువంటి నిద్ర అనేటువంటిది ఉండదు. అలాగే ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి దైవ ఆరాధన చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ సంబంధించినటువంటి పంచగ్రహ కూటమి ప్రభావం వలన ఏ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయని తెలుసుకున్నాం కదా. కాబట్టి ఆయా రాశిలో ఉన్న వాళ్ళు ఈ 6 రోజుల పాటు నిత్యము దేవాలయ సందర్శనము, దేవతా అర్చన, దేవతా పూజ, అభిషేకము, మీ ఇష్టదైవ దేవాలయం సందర్శనం చేసుకోండి, దైవనామస్మరణ చేసుకోండి. కనీసము 100% దుష్ఫలితాలుంటే కనీసము 40% వరకైనా కానీ తగ్గుముఖం పడతాయి. అంటే 60% దోషాలు పోయి 40% అయినా కానీ మనం ఆ యొక్క దోషాన్ని తగ్గించుకోవచ్చు 40% వరకు. అవకాశం ఉంటే మన పీఠమాధ్వర్యంలో ఈ యొక్క గ్రహణ సందర్భంగా చేసే కాళహస్తి క్షేత్రంలో చేసేటువంటి కార్యక్రమంలో మీరు గోత్రనామాదులు, గ్రహణ దోష నివారణ, పంచగ్రహ కూటమి దోష నివారణ పూజలు జరిపించుకోవచ్చు.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.